తప్పకండి తప్పకండి, భలే ఉంది. తప్పుకో తప్పుకో. ఆహా, కొడైకెనాల్, అచ్చు కొడైకెనాల్ లాగా ఉంది. భలే ఉంది భలే ఉంది. అరే ఓ చలేస్తాను.
ఏమిటండి ఈ ఆనందం? ఇదివరకు కొడైకెనాల్ చూసారా?
ఆ చూసా సినిమాల్లో చిన్నప్పుడు. అక్కడ ఎలా ఉందో ఇక్కడ అలాగే ఉంది. అచ్చు సినిమా యాక్టర్ చూసినంత సంతోషంగా ఉంది. అక్కడ ఎలా ఉందో ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉంది ఇక్కడ ఎలా ఉంది.
ఇక్కడ చలి చాలా ఎక్కువ ఉందండి.
అవునవును, ఖర్చు కూడా చాలా ఎక్కువగా ఉంది. అన్నిటికీ టోకెన్లు ఇచ్చారు కానీ స్వెటర్లకు మాత్రం టోకెన్లు ఇవ్వాలా, లేకపోతే రెండు స్వెటర్లు కొనుక్కునేవాళ్ళం. కానీ అక్కడ ఎలా ఉందా ఇక్కడ ఎలా ఉంది, అక్కడ ఎలా ఉందా ఇక్కడ ఎలా ఉంది.
అబ్బా, స్వెట్టర్లు ఎందుకండి, వెచ్చగా కప్పుకోవడానికి నేనున్నానుగా. పదండి రూమ్కి.
ఎప్పుడు పడితే అప్పుడు ఆ వ్యవహారాలు వద్దు. రూమ్కి వెళ్తే సంసారం పెరుగుతుంది. పిల్లల విషయంలో నేను చాలా స్ట్రాంగ్ డెసిషన్లో ఉన్నాను.
మరైతే హనీమూన్కి ఎందుకు వచ్చినట్టు?
నేను నీకు అర్థం కాలేదు. పిల్లలు వద్దన్నాను కానీ స్వీట్ గేమ్స్ వద్దలేదుగా. నీకు తెలియదు రమ్య, పిల్లల గురించి భయపడుతున్నాను కానీ నీ ఒళ్ళో పడుకోవాలని నాకెంత ఆశ ఉందో తెలుసా?
ఒళ్ళో పడుకుంటేనే పిల్లలు పుడతారా?
టైం బాగోపోతే కళ్ళల్లో కళ్ళు పెట్టి చూసినా పుడతారు.
ఈ డౌట్లు నాకు అనవసరం. మనం రూమ్కి వెళ్తున్నావా లేదా?
నేను వద్దనలేదుగా. ఫ్రీగా వచ్చే సుఖాన్ని ఎందుకు కాదనాలి? పద పద.
రండి.
అది ఉండాలే.
ఏంటండి వెతుకుతున్నారు?
అదే రక్షణ కవచాలు.
రక్షణ కవచాలా? అవేమిటండి?
అది సెక్యూరిటీ గార్డ్స్.
అదేంటండి?
అబ్బా, అవి పూజా బేడి యాడ్ ఇచ్చిందే అవి.
అవే సిగ్గు లేకుండా.
అవును, సిగ్గు లేకుండానే ఇచ్చింది. ఆ రమ్య, ఒక పది నిమిషాలు బడ్డీ కొట్టుకెళ్ళి వచ్చేస్తాను ప్లీజ్.
పది నిమిషాలా?
ఆ మాత్రం సహనం లేకపోతే ఎలా? ఫైవ్ మినిట్స్లో వచ్చేస్తా please.
కుదరదు కుదరదు కుదరదండి.
Two minutes two minutes one మినిట్లో వచ్చేస్తా. One minute please please.
ఏమిటండి ఏదో పోగొట్టుకున్నట్టు కూర్చున్నారు?
నాకేదో భయంగా ఉంది. అప్పటికి నా జాగ్రత్తలో నేను ఉందామని ఐదు రూపాయలు తగలబెట్టాను. సొమ్ము పోయే, సేఫ్టీ పోయే. పొరపాటు నువ్వు నెల తప్పితే?
అబ్బా, ఇదేమైనా సినిమానా వెంటనే నెల తప్పడానికి?
పిచ్చి మొహమా, మిరకిల్స్ జరిగి గిన్నెస్ బుక్లోకి ఎక్కేది ఇలాంటి టైంలోనే. అయినా ఏం పర్లేదు కదా?
అబ్బా, ఏమీ జరగదండి.
అమ్మయ్యా, అయినా ఇలాంటి చలి ప్రదేశాలు ఉండడం చాలా ప్రమాదం. లగేజ్ సర్దుకో, వెంటనే బయలుదేరి వెళ్ళిపోదాం. ఒక్క క్షణం కూడా ఉంటాను వీలేదు. పద పద. నిజంగానే పర్లేదు కదా?
అబ్బా,
అయ్యో సరే సర్దుకో. ఆ రోజే నా జాగ్రత్తలోనే ఉందామని విశ్వ ప్రయత్నం చేశాను, కానీ ప్రకృతి పరిస్థితులు అనుకూలించక ప్రమాదం అలా దూసుకొచ్చింది.
ఆ ఒక్కరోజేనా?
కాదనుకో. అయినా ఈ విషయం నా దగ్గర ఎందుకు దాచావు?
ఏ ఆడదైనా గర్భవతి అయితే మొదట చెప్పేది భర్తతోనే. కానీ మీతో చెప్తే మీరు అబార్షన్ చేయిస్తారని భయం వేసి.
ఇల్లు మన సొంతం అయ్యకు పిల్లలు వద్దని చెప్పా కదా.
ఏంటండి ఇల్లు ఇల్లని ప్రతిదానికి ముడిపెడతారు? సిమెంటు ఇటుకలతో కట్టిన మీ ఇంటి మీదే మీకంత మమకారం ఉంటే నా కడుపులో పెరుగుతున్న నా బిడ్డ మీద నాకెంత మమకారం ఉంటుందో ఆలోచించారా? సరేనండి, నేనిప్పుడు అబార్షన్ చేయించుకుంటాను. రేపు మీ ఇల్లు మీకు తిరిగి వచ్చాక తిరిగి ఇదే బిడ్డ నాకు ఇవ్వగలుగుతారా? మీ ఇంటిని విడిపించి మీ అమ్మా నాన్నల ఆత్మను సంతోషించేలా చేయాలనుకున్నారు. మీ అమ్మా నాన్నల మీద మీకంత ప్రేమ ఉంటే నన్ను అమ్మా అని పిలవబోయే నా బిడ్డ మీద నాకెంత ప్రేమ ఉంటుందో ఆలోచించారా?
రమ్య, నాతో ఎందుకు చెప్పలేదన్నానే గాని నిన్ను అబార్షన్ చేయించుకోమని నేను అన్నానా?
మనకి పుట్టబోయే బిడ్డ వల్ల మీకు బడ్జెట్లో ఏమాత్రం ఉండదండి.
ఎందుకుండదు?
వచ్చే నెల నుంచి మనిద్దరికి కలిపి వెయ్యి రూపాయలు ఇంక్రిమెంట్ వస్తుంది. ఎక్సెస్ ఇన్కమ్ ఎక్స్ట్రా ఖర్చు అంటే మీ బడ్జెట్ టాలీ అయిపోతుంది కదా.
అంటే ఒక బిడ్డను పెంచడానికి నెలకు వెయ్యి రూపాయల మించి ఖర్చు అవుదా?
అవదండి.
రమ్య, బడ్జెట్ టాలీ అవుతున్నప్పుడు నువ్వు బిడ్డను కంటానంటే నాకు అభ్యంతరం ఏంటి చెప్పు?
Mister Padmanabham, కూర్చోండి కూర్చోండి.
Good morning.
మీ ఆవిడకి డెలివరీ టైం అన్నారు, హాస్పిటల్లో ఉండకుండా ఆఫీస్లో ఉన్నారేంటి?
ఆ ఊరిని లీవ్ పెట్టడం ఎందుకని.
బడ్జెట్ మైండెడ్, కూర్చోండి.
Thank you.
Proceed.
Hello,
Hello Paddu, నేను విజయ్ మాట్లాడుతున్నాను.
ఏంటక్క?
నువ్వు వెంటనే హాస్పిటల్కి వచ్చేయ్.
ఏమైందక్క?
నువ్వు వచ్చే చెప్తాను.
వచ్చేస్తున్నా.
ఏం బావా ఏమైంది?
బామ్మర్ది, ఇంత చిన్న వయసులో నీకు ఇంత కష్టం వస్తుంది అనుకోలేదు.
అసలు ఏమైంది బావా? రే ఏమైందిరా?
గుండె నిబ్బరం చేసుకో బావా.
అసలు ఏం జరిగిందిరా?
విధి నీ జీవితంతో ఆడుకుంది బావా.
అక్క చెప్పక్క ఏమైంది?
పద్దు, నీ లెక్కల్లో ఎప్పుడు తేడా రాలేదు. ఇప్పుడు నీ లెక్కల్లో తేడా వచ్చిందిరా, వెళ్ళి చూడు.
రమ్య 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 రమ్య
ఏమండి ఏమండి
రమ్య రమ్య నీకేం కాలేదా? బయట అందరూ దడిపించేస్తాను, కంగారు పడ్డాను.
నాకేం కాలేదండి. మరి
బిడ్డ ఏమైంది? బిడ్డకి ఎలా ఉంది? ఇంకేమైంది?
మా హాస్పిటల్లో ఒకేసారి ముగ్గురు పిల్లల్ని కన్న తండ్రి మీరే సార్.
వీళ్ళ ముగ్గురు నా పిల్లలా? రమ్య ఏంటి ఇంకా బేబీ కేర్ సెంటర్లో ఉన్నావు? నడు.
ఎక్కడికండి?
అరే తెలియనట్టు మాట్లాడుతుంది. నిన్నటితో నీ పురిటి సెలవులు అయిపోయినాయి. ఇవాళ నుంచి ఆఫీస్కి వెళ్ళిపోతే లాస్ ఆఫ్ పే, ఆరు వందల ఎనభై రూపాయలు డెబ్బై పైసలు కట్టు. నడు అమ్మ నడు.
ఏంటండి మీకు డబ్బు ముఖ్యమా పిల్లలు ముఖ్యమా?
నువ్వు నన్ను ప్రేమించి పెళ్లి చేసుకున్నావా, పగబట్టి పెళ్లి చేసుకున్నావా? పిల్లలు వద్దు అని చెప్పాను, విన్నావా? అయినా రమ్య, ఇది కొంపనుకున్నావా కోళ్ళ ఫార్మ్ అనుకున్నావా? కోడి గుడ్లు పెట్టినట్టు పిల్లల్ని పెట్టావు, నా గుండె పగలగొట్టావు. వీళ్ళ ముగ్గురిని బరాయించాలంటే ఉద్యోగమే కాదు, ఓటీ చేయాలి, రిక్షా కూడా తొక్కాలి.
మీరు రిక్షా నడుపుతారో ఆటో నడుపుతారో నాకు అనవసరం. నేను మాత్రం పిల్లల్ని వదిలిపెట్టి రాను.
రమ్య మాటింటో నేర్చుకో, మొండిగా మునగ తీసి కూర్చోకు.
ఎందుకు బామ్మర్ది ఊ టెన్షన్ అయిపోతావు? సిస్టర్ క్యారింగ్ అనగానే వాస్తు చూశాను, అప్పుడే నాకు అర్థమైపోయింది కొంప కోళ్ల ఫారం అయిపోద్దని. అందుకే మేము అడ్వాన్స్ గా వచ్చేసాం.
అక్క నువ్వే పట్టించుకోకు, వీళ్ళని చూసుకోవడానికి మేము ఉన్నాం కదా. ఇదిగో ఈ గ్రీన్ బాబు నేను చూసుకుంటాను.
ఇదిగో ఈ ఎల్లో చెడ్డి బాబుని నేను చూసుకుంటాను.
ఇదిగో ఈ రెడ్ చెడ్డి నాది.
కొకరోకో కొకరోకో కొకరోకో.
దమ్మ బో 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 బో
టెన్షన్ క్లియర్ కదా, ఇద్దరు ఆఫీస్ బయలుదేరండి.
రా.
బంగారు కోడి పెట్ట వచ్చానండి. హెప్పప్ప హెప్పప్ప హెప్ప.
ఏమిటి ఈ పిచ్చి పాటలు?
ఈ కోళ్ల ఫారం చూశాక నీ చేత కూడా నాలుగు గుడ్లెట్టిద్దామని.
నువ్వు పుంజు అన్న విషయం మర్చిపోయి చాలా ఏళ్ళయింది.
ఆ నువ్వు కోతకొచ్చేసిన సంగతి కవర్ చేసుకోక్కర్లేదు.
ఏయ్ ఆ.
ఆ.